మెగాస్టార్ చిరంజీవి హీరోగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ Anil Ravipudi ఓ భారీ చిత్రం రూపొందిస్తోన్న విషయం తెలిసిందే. ఇందులో చిరుకు జంటగా అందాల తార నయనతార నటిస్తోంది. ఇక ఈ ఫుల్ అండ్ ఎంటర్టైనర్ లో Victory venkatesh కూడా నటిస్తుండడం విశేషం. అయితే చిరు వెంకీ కలిసి నటిస్తున్నారని తెలిసినప్పటి నుంచి వీరిద్దరూ ఏ ఏ క్యారెక్టర్స్ లో కనిపించనున్నారు, ఎవరి గెటప్లు ఎలా ఉంటాయి అనే క్యూరియాసిటీ అందరిలో ఏర్పడింది. Anil Ravipudi మాత్రం అసలు కథ ఏంటో, చిరు వెంకీ క్యారెక్టర్స్ ఏంటో బయట పెట్టలేదు. కానీ క్యారెక్టర్ గురించి ఓ న్యూస్ లీక్ అయింది. ఇంతకీ చిరు వెంకీ ఎలా కనిపించబోతున్నారు? చిరు మూవీలో వెంకీ నటిస్తున్నారని తెలిసినప్పుడు ఇదేదో గెస్ట్ రోల్ అనుకున్నారు. ఇలా కనిపించి అలా వెళ్లిపోతాడు వెంకీ అని గుసగుసలు వినిపించాయి. అయితే ఈ సినిమా కోసం వెంకటేష్ 20 రోజులు డేట్స్ ఇచ్చారని తెలియడంతో ఈ పాత్రకు ఎంత ఇంపార్టెన్స్ ఉందో క్లారిటీ వచ్చింది. అంతేకాదు, వెంకీ దాదాపు గంట సేపు కనిపించే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. అయితే గంట సేపు కాకపోయినా ఓ అరగంట ఖచ్చితంగా కనిపిస్తాడని మరో వార్త కూడా వైరల్ అవుతోంది. దీంతో చిరు వెంకీ క్యారెక్టర్స్ మధ్య ఎలాంటి రిలేషన్ ఉంటుంది, ఎలాంటి సీన్స్ ఉంటాయని సినీ అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమాలో చిరు వెంకీ అండర్ కవర్ పోలీస్ గా కనిపిస్తారని, ఓ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ లో పాల్గొంటారని ప్రచారం జరుగుతోంది. వీరిద్దరి మధ్య వచ్చే కామెడీ సీన్స్ అయితే వేరే లెవెల్లో ఉంటాయట. ఇక ప్రేక్షకులు కడుపుబ్బా నవ్వుకునేలా Anil Ravipudi డిజైన్ చేశారట. ఇక దీన్ని బట్టి ఆడియన్స్ చిరు వెంకీ పోలీస్ గెటప్లో నవ్విస్తారేమో, వీరిద్దరూ పోలీసులుగా నటించారు, సక్సెస్ సాధించారు, ఇప్పుడు ఒకేసారి పోలీస్ గెటప్పుల్లో ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తే ఆడియన్స్ కి ఆ కిక్కే వేరుగా ఉంటుంది అనుకుంటున్నారు. భీమ్స్ ఈ మూవీకి సంగీతం అందిస్తున్నారు. Anil Ravipudi తన సినిమాలో పాటలను స్పెషల్ గా డిజైన్ చేసుకుంటారు. పాటలతోనే సినిమాను సగం హిట్ చేయిస్తారు. ఈ సినిమా సాంగ్స్ విషయంలో కూడా చాలా కేర్ తీసుకుంటున్నారు. ఓ సాంగ్ ను రమణతోనూ మరో సాంగ్ ను మెగాస్టార్ తోనూ పాడిస్తున్నారట. చిరు పాట అందుకుంటే ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ భారీ సినిమాను సాహు గారపాటి, సుష్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. 2026 సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు భారీ స్థాయిలో రానుంది. ఈ మూవీకి ఉన్న క్రేజ్ చూస్తుంటే సంక్రాంతికి రఫ్ ఆడించేయడం ఖాయమనిపిస్తోంది.